హలో బడీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చీరని ఇలా షోల్డర్ మీద వేసుకొని చీర కట్టుకోవటానికి రెడీ అవుతున్నాను అని అనుకుంటున్నారు కదా! మరి ఏం చేస్తున్నాను ఏంటి అన్నది మీరే చూడండి. ఒక చీర, 2 చీరలు, 3 చీరలు, అలా ఎన్ని చీరల్ని నేను ఇప్పుడు ప్రిప్లేటింగ్ చేస్తున్నాను, ఈ చీరలన్నీ ఎలా చేశాను ఏంటి అన్నది స్టెప్ బై స్టెప్ మొత్తం 2 వీడియోలుగా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అదేనండి పార్ట్ 1, పార్ట్ 2. ఎందుకంటే బోల్డ్ అన్ని చీరలు ఇచ్చారు. మరి ఇన్ని చీరల్ని ఒకేసారి నాకు ఇచ్చినప్పుడు నేను ఎలా చేస్తాను ప్లాన్ ప్రకారం అంటే టైం సేవ్ అవ్వాలి, మనం చేసే వర్క్ ఈజీగా ఉండాలి అన్న పద్ధతిలో నేను ఆలోచించుకుంటానండి. ఇప్పుడు చూడండి ఎన్ని చీరలు కౌంట్ చేశారా? మొత్తం 8 చీరలు ఇచ్చారు. అవి కూడా ఏ ఊరు నుంచి ఇచ్చారో తెలుసా? అమెరికాలో ఉంటారంటండి ఈ మేడం గారు. వాళ్ళ ఊరు అంటే మా ఊరు వచ్చారు. వచ్చిన టైంలో ఎవరో తెలిసిన వాళ్ళు చెప్పారట. ఆ తెలిసిన వాళ్ళు కూడా ఎలా చెప్పారు? నాకు తెలిసిన ఫ్రెండు ఇంకొకరికి చెప్పటం, వాళ్ళు ఇంకొకరికి చెప్పటం, అలా అలా చైన్ సిస్టమ్లా ఈ మేడం గారి దగ్గరికి చేరింది. నా నెంబర్ తీసుకున్నారు. ఆ తర్వాత చీరలు తీసుకొచ్చి ఇచ్చెళ్ళారు. ఎన్ని రోజులకి కావాలి అని అడుగుతా ఎప్పుడైనా. అది మీకు ఎప్పుడు చెప్తూ ఉంటానే, ఒక జనరల్గా పెళ్ళిళ్ళ సీజన్ కాని టైంలో అయితే మనం హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడైతే అమ్మో భలే టెన్షన్ ఉంటుంది. ఎందుకంటే చాలామంది చీరలు ఇస్తూ ఉంటారు. ఆ టైంలో చీరలు ప్లీటింగ్ చేయాలంటే కష్టం కాబట్టి ప్లాన్ ప్రకారం చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు సీజన్ ఏంటో తెలుసా? ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలో కూడా నాకు ఇన్ని చీరలు వచ్చినాయి అంటే ఎలా అని అనుకుంటున్నారు కదా! అదే చెప్పింది. మనకు తెలిసిన వాళ్ళు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు, అలా చైన్ సిస్టమ్లా మొత్తానికి ఈ మేడం గారి దగ్గరికి నా ఫోన్ నెంబర్ వెళ్ళటం, ఆ మేడం గారు ఫోన్ చేసి నన్ను ఇలా అడగటం, నేను ఇప్పుడు షోల్డర్ ప్లీట్స్ ఈ చీరలకి ఒకటి తర్వాత ఒకటి ఎలా పెడుతున్నాను అన్నది చెప్తా. మొత్తం <clears throat> 3 పిన్నీసులు కావాలండి. 1 2 3 అంటే 3 పిన్నీసులు 3 నెంబర్లకి సాయంతో మనం ఈ చీరని ప్రీప్లేటింగ్ చేయాలి. ముందుగా షోల్డర్ ప్లీట్కి పిన్నీస్ పెట్టేసుకున్నాను. ఆ తర్వాత కట్టు చెంగుకు ఒక పిన్నీస్ పెట్టాను. మరి మిడిల్లో పిన్నీస్ ఎలా పెట్టారు అని మీకు ఒక డౌట్ వచ్చింది కదా! మనకు మనం కట్టుకునేటప్పుడైతే నేను ఎలా చేశాను అన్నది నెక్స్ట్ వీడియోలో ఇంకొక అంటే నెక్స్ట్ ఇంకో చీర చూపిస్తాను. మనకి మనం కట్టుకునేటప్పుడు ఒక స్టైల్లో మనకు అలవాటు అవగాహన ఉంటుంది కాబట్టి చీర మిడిల్లో పిన్నిస్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. అలా కాకుండా ఒక కస్టమర్ మన దగ్గరికి రాకుండానే మనకి మిడిల్లో పిన్నిస్ ఎలా పెట్టాలి అన్నది ఇప్పుడు కూడా చూసారా ఎక్కడ పెడుతున్నాను మిడిల్ పిన్నిస్ గమనించారా? చుట్టూ తిప్పి మనకు మనం కట్టుకునేటప్పుడు పిన్నిస్ సెట్ చేశాను. అవును కదా! కస్టమర్ రానప్పుడు పిన్నిస్ ఎలా తీసుకోవాలి ఏంటి అన్నది చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయండి. మరి ఇప్పుడు ఈ పాప నాకు తనే స్వయంగా నాకు చీరలు తీసుకొచ్చి ఇచ్చెళ్ళింది. నేను నడుము చుట్టుకొలత తీసుకున్నాను. ఆ తర్వాత షోల్డర్‌కి ఎంత పొడవు, హైట్‌ని బట్టి మనం పొడవు తీసుకుంటున్నాను. మరి మిడిల్‌లో పిన్నీస్‌కి షోల్డర్ కొలత తీసుకున్నానా? అదే మిడిల్ పిన్నీస్‌కి కొలత తీసుకున్నానా అంటే తీసుకోలేదు. ఎందుకు అంటే అక్కడే అసలు కిటుకున్నది. మెజర్‌మెంట్స్ తీసుకోకుండానే నేనైతే ఇప్పటి వాటికి ఇన్ని చీరల ప్రీ ప్లేటింగ్ చేస్తున్నప్పుడు నేను మిడిల్ పిన్నీస్‌కి అసలు కొలత తీసుకోను. చక్కగా వాళ్ళని చూస్తాను. నాకు సంబంధించిన నా పద్ధతి ప్రకారం నేను పిన్నీసులు సెట్ చేశాను, ఐరన్ చేస్తాను, వాళ్ళకి ఇచ్చేస్తాను. అది ఎలాను అన్నది ఎవరికైనా కావాలి అంటే ఎలా అదే ఫోన్ నెంబరు చాలా వీడియోస్‌లో ఇచ్చానండి. ఎవరికైనా ఆన్‌లైన్ క్లాసెస్, ఆఫ్‌లైన్ క్లాసెస్ కావాలి అంటే చక్కగా కాల్ చేసి మీరు ప్రిప్లేటింగ్ కానీ శారీ ప్రిప్లేటింగ్ ఆర్ పూల వేణీలు, పూల జడలు నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి నెంబర్ ఇస్తున్నాను, ఇచ్చాను అని చెప్పాను. ఇప్పుడు కూడా ఈ వీడియోలో కూడా నెంబర్ ఇస్తున్నానండి. మీకు కావాలంటే చక్కగా కాల్ చేసి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవచ్చు. అది కూడా ఈ మంత్ ఆషాఢం ఆఫర్ ఈ 15 రోజుల వాటికి పెట్టాలనుకుంటున్నాను. ఈ 15 డేసు మళ్ళీ శ్రావణ మాసం వచ్చిందంటే ఈ ఆఫరు ఉష్కాకే. అందుకని ఎంత ఏంటి అనేది తెలుసుకోవాలి అంటే తప్పదండి, ఫోన్ చేసి కనుక్కోవాలి. అందుట్లో మిడిల్ పిన్నీస్ గురించి చాలామందికి డౌట్లు ఉన్నాయి. ఆ మిడిల్ పిన్నీస్ నేను ఎలా తీసుకున్నాను, ఎలా తీసుకోవాలి అన్నది చక్కగా నేర్చుకునే వాళ్ళకి నేను మంచిగా వివరించి చెప్పాలని అనుకుంటున్నాను. సరే, ఇప్పుడైతే నేను ఇన్ని చీరలు, ఎన్ని చీరలు చూసారు కదా, 1 చీర, 2 చీరలు, 3 చీరలు, 4 చీరలు, 5 చీరలు, 6 చీరలు, 7 చీరలు, 8వ చీర అని అంటూ ఇప్పుడైతే నేను 7వ చీర తీసుకున్నానండి. ఈ 7వ చీరకు కూడా షోల్డర్కి పిన్నీస్ పెట్టేసుకుంటున్నాను. ఈ పాప హైట్ ఎంత ఉంది అన్న దాని ప్రకారం నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, హైట్ని బట్టి మనం పిన్నిస్ సెలెక్ట్ చేసుకోవాలని. 43 ఇంచెస్కి పిన్నిస్ పెట్టాను. ఇప్పుడు నడుము కొలత ఎంతకు పెడుతున్నాను అంటే 50 ఇంచెస్, నడుము కొలత 50 ఇంచెస్. మరి మిడిల్లో పిన్నిస్ ఎలా పెట్టారు అన్నది దానికే ఇందాక నేను చెప్పింది. మిడిల్లో పిన్నిస్ నేనైతే ఎవరి దగ్గర మెజర్మెంట్స్ కొలుసుకోలేదండి, కొలుసుకోను కూడా. అయినా కూడా ఇన్ని చీరలు మరి సక్సెస్ అయితేనే కదా నా దగ్గరికి వచ్చి, అంటే నేను సక్సెస్ అంటే మీనింగ్ ఐరన్ చేసిన తర్వాత వాళ్ళ చీర కట్టుకున్నప్పుడు కొలతలు సరిపోయినాయి కాబట్టే కదా మళ్ళీ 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 నాకు చీరలు తీసుకొచ్చి ఇవ్వటం. ఈ పాప అయితే ఫస్ట్ టైం అండి నాకు ఇవ్వటం. అమెరికాలో ఉంటుందంట. ఆ అమెరికాలో ఇప్పుడు ఈ మంత్ ఎప్పుడో ఒక 1 వీక్లోనో ఎప్పుడో వెళ్తుంది అనుకుంటానండి. శ్రావణ మాసం వస్తుంది, పెళ్ళి ఫంక్షన్లు ఇలాంటివి వస్తాయి కదా, ఆ సందర్భానుసారంగా కట్టుకోవచ్చన్న ఆలోచనతో ఇలా శారీ ప్రిప్లేటింగ్ ముందుగా చేయించుకోవటం చేస్తున్నట్టున్నది.
సరే, ఇంత పెద్ద వీడియో ఇప్పటికి ఈ 8 చీరలకు పిన్నిస్ పెట్టడానికే సరిపోయింది. మీరు ఐరన్ ఎప్పుడు చేస్తారు అని అనుకుంటున్నారా? సరే, ఐరన్ కన్నా ముందుగా ఇంకొక వర్క్ ఉందండి. ఆ వర్క్ ఏంటి అన్నది మరి మీరు తెలుసుకోవాలి కదా. మొత్తానికి 8వ చీరకు కూడా చక్కగా షోల్డర్కి పిన్నీసు, కట్టు చెంగు దగ్గర పిన్నీసు, మిడిల్లో పిన్నీసు మొత్తం పెట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, అన్ని చీరల్ని ఈ ఐరన్ స్టాండ్ మీద వేసి ఇప్పుడు కుచ్చిళ్ళు షోల్డర్ ప్లీట్స్ పెట్టడానికి రెడీ అవుతున్నాను. చీరమట చీర, చీరమట చీర నేను చేసే ప్లాన్ అంతేనండి. ఒక చీర అనుకోండి, కొలుసుకున్నామా షోల్డర్కి అది మొత్తం 3 పిన్నీసులతో సహా చక్కగా కొలుసుకోవటం అయిపోయింది. ఆ తర్వాత ఇదిగో ఇలా షోల్డర్ ప్లీట్స్ పెట్టాము, కుచ్చిళ్ళకి ప్లీట్స్ పెట్టాము. ఆ తర్వాత ఐరన్ స్టాండ్ మీద వేసాం, బర్ర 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 ఇస్త్రీ చేసేసామా, అదేనండి ఐరన్ చేసేసామా, చీర ఒక కవర్లో పెట్టేసామా, బాక్స్ ఫోల్డింగ్ చేసి ఆ తర్వాత వాళ్ళకి కాల్ చేసామా, వాళ్ళు వచ్చి తీసుకెళ్లారా లేదా వాళ్ళు వస్తానన్న టైంకి వచ్చి తీసుకుని వెళ్ళడం జరిగిపోతుంది. ఇలా ఎక్కువ చీరలు ఇచ్చినప్పుడు నేను చేసే నా వర్క్, నా టైం టేబుల్, అంటే టైం టేబుల్ అంటే మీనింగ్ స్టెప్ బై స్టెప్ ఇలా చేసుకొని వెళ్ళబట్టే కదా ఇన్నిన్ని చీరలు నేను చేయటానికి అవకాశం కుదురుతుంది, దొరుకుతుంది. మరి నేను చేస్తున్న విషయం మీతో షేర్ చేసుకోవటం వల్లే కదా ఇన్ని చీరలు నాకు ఇవ్వటం జరుగుతుంది. ఇందాక చెప్పింది అదే, ఎవరు నాకు తెలిసిన ఫ్రెండు, ఆ ఫ్రెండ్కి ఇంకో ఫ్రెండ్, ఇంకో ఫ్రెండ్కి ఇంకో ఫ్రెండ్, అలా అలా చైన్ సిస్టమ్లా ఆఖరికి ఈ అమ్మాయి దగ్గరికి నా ఫోన్ నెంబర్ వెళ్ళింది అంటే ఈ రోజుకి కాదు 10 రోజుల తర్వాతైనా మన అవసరం వాళ్ళకి దొరుకుతుంది. మనం ఇలా చేస్తాము అన్న అవకాశాన్ని మనం ఉపయోగించుకుంటాం. ఇది నేను ఎప్పుడు మీకు చెప్పబోయేది. ఇప్పుడు అన్ని చీరలకి వరుస క్రమంలో పిన్నీసులు, షోల్డర్ పిన్నీసులు పెడుతున్నప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయండి. ఇదిగో చీరకి కుచ్చుల దగ్గర, అదే పమిటి కొంగు దగ్గర కుచ్చులేస్తారు చూసారా, అప్పుడు ఉంటుందండి ఆ చీర జర్రం జారిపోతూ ఉంటుందా, మళ్ళీ పట్టుకోవాలి, మళ్ళీ జారిపోయింది, మళ్ళీ అబ్బబ్బబ్బబ్బబ్బా ఏడుపే వస్తుందండి ఒక్కొక్కసారి. ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, 500 చీర, 500 రూపాయల చీరైనా, 5,000 రూపాయల చీరైనా, 50,000 రూపాయల చీరైనా చీర ప్రీప్లేటింగ్ చేసే విధానం ఇదే. కట్టుకునే విధానం ఆల్మోస్ట్ మన ఆంధ్ర వాళ్ళం మనం కట్టే విధానం ఎలా ఉంటుందో తెలుసు కదా. మ్యాక్సిమం ఇప్పుడు అందరు కట్టుకునే పద్ధతులు ఇప్పుడంటే రకరకాల చీరలు వస్తున్నాయండి. అది ఓన్లీ మనము ఇలా డిఫరెంట్గా కట్టుకోవచ్చు అని చెప్పి చెప్పటానికే అన్న ఆలోచన అంతే కదా. అందుకని నేనేం చేస్తాను అంటే మన వాళ్ళు మనం మన ఇండియన్ ట్రెడిషన్ ప్రకారం, మన సాంప్రదాయం ప్రకారం కట్టుకునే పద్ధతిలోనే అన్ని చీరలు ఒకే స్టైల్లో ఐరన్ చేస్తాం కాబట్టి అదేనండి. కట్టుకునే స్టైల్ మారే కొద్దీ మన శారీ ప్లీటింగ్ చేసే విధానం కూడా మారుతుంది. కానీ మనం ఇచ్చేటప్పుడు మనకిచ్చిన వాళ్ళు ఎలా కట్టుకుంటారు ఏంటి అనేది ఆలోచించుకుంటాం, ఊహించుకుంటాం, కనుక్కుంటాం, ఎలా కావాలనుకుంటాం, దానికి తగ్గట్టుగా ఇలా షోల్డర్‌కి పిన్నీసులు, కుచ్చిళ్ళకి పిన్నీసులు పెట్టుకోవడం. ఈ చీర అయితే డిఫరెంట్‌గా ఉందండి. ఇప్పుడు నేను కుడి చేతితో ఎక్కడి దాకా క్లాత్ పట్టుకున్నానో చూసారు కదా! అంత మట్టుకే షోల్డర్ దగ్గర నుంచి అంత మట్టుకే డిజైనర్ ముడికుట్టు రింగ్ నాట్స్‌తో చక్కగా డిజైన్ చేశారు. మిగతా చీరంతా ప్లెయిన్‌గా ఉంది. కొంచెం డిఫరెంట్ వర్కే అనిపించింది. అంటే నేను ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం వర్క్ చేసుకున్న చీరలు ఉన్నాయండి. ఈసారి చూయించుతా చూయిస్తా అంటున్నాను. ప్రతిరోజు వర్క్ ఇవే సరిపోతున్నాయండి. ముందు చూపుతో చీరల్ని ప్రీప్లేటింగ్ చేయించుకుంటూ చక్కగా తీసుకెళ్తున్న మన వాళ్ళందరికీ thanks చెప్పాలనుకుంటున్నానండి. అలానే ఆఖరి చీర, ఈ చీరను కూడా ఇదిగో చూసారా, ఆ కుచ్చుల వల్ల ఆ షోల్డర్ ప్లీట్స్ పెట్టేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. కట్టుకునేటప్పుడు మాత్రం బాగుంటుందండి. మళ్ళీ రెండో భాగం నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మరి ఒకేసారి 20-30 నిమిషాల వీడియో అనుకో మీకు బోర్ కొడుతుంది కదా! అందుకని సింపుల్ వీడియో, చిన్న వీడియో, మంచి వీడియో. ఎక్కువ చీరలు వచ్చినప్పుడు నేనేం చేస్తాను అని చెప్పడం కోసమే ఈ చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీ అయ్యాను. మరి మీకు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మళ్ళీ రెండో భాగం రేపటి వీడియో.